అయితే ఈ ఆహ్, అంటే ఈ ఆరు నెలల కాలం ఏదైతే ఉందో నిత్య పూజలు ఖచ్చితంగా జరగాలి. ఒక్కరోజు కూడా అసలు ఏది ఏమైనా భూకంపం వచ్చినా, ప్రళయం వచ్చినా ఆ స్వామికి నిత్య పూజలు జరగాల్సింది.
నిత్య పూజలు జరగాలి,
కాకపోతే నేను విన్నాను కేదార్నాథ్‌లో ఆహ్, మామూలుగా బ్రహ్మీ ముహూర్తంలో చేసే పూజలతో పాటుగా వివిధ సమయాలలో వివిధ రకాల పూజలు చేస్తారు అని.
చేస్తాం.
స్వామి ఒకసారి వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు సాయంత్రం మహాప్రసాదం, మహాభోగ్ అంటారు శివునికి అభిషేకం చేసి మహా నైవేద్యం అర్పణ చేస్తాం.
ఆ! హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత విశేష ఆరతి ఉంటుంది.
హ్మ్.
గంటన్నర రెండు గంటల విశేష ఆరతిలు ఉంటాయి.
హ్మ్.
నంది ఆరతి, ఏకారతి, పంచారతి, నంది ఆరతి, వీరభద్ర ఆరతి, అనేక రకమైన ఆరతితో మహా మంగళారతి ప్రతినిత్యం జరుగుతుంది అక్కడ కేదార్నాథ్లో.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత మళ్ళా బాల్భోగ్ అని ఉంటుంది.
ఏ ఏ సమయంలో ఉంటుందది?
సమయం అంటే టైమింగ్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది.
అంటే రాత్రుళ్ళు కూడా
రాత్రి అంటే సూర్యుడు అస్తం అయ్యే సమయంలో ఆరతి ప్రారంభమవుతుంది.
హ్మ్.
అంటే కొంచెం సూర్యాస్తుడు అంటే కొన్ని సమయంలో ఎక్కువ తక్కువ సమయం తక్కువ అవుతుంది.
అవునవునవును.
అయితే సూర్య అస్త అయిన తర్వాత పూజ ఆరతి ప్రారంభం సాయంత్రం.
హ్మ్.
దాని తర్వాత విశేష అంటే శృంగారం చేస్తాం. ఇప్పుడు బంగారం కిరీటం ఉంటుంది స్వామికి.
హ్మ్. హ్మ్. స్వామికి.
అది విశేషం ఏమంటే ఇది ఇంతకుముందు చెప్పి నేను, అప్రత్యక్షో మహాదేవ సర్వేషాం ఆత్మమాయ ప్రత్యక్ష గురురూపేణ వర్తతే భక్తి సిద్ధే. ఆ కిరీ బంగారు కిరీటం ఆరు నెలలు మన గురువుగారి పైన ఉంటుంది. అది
ఆ!
ఆరు నెలల తర్వాత అక్కడ ఊఖీమఠంలో గద్దె స్థలం పైన గద్దె స్థలంలో అక్కడ గురువుగారు కూర్చొని అదే కిరీటం ఆరు నెలలు కేదారేశ్వర స్వామివారికి అర్పణం చేస్తారు శివుడు, శివ గురువుగారు.
స్వామికి. ఆ!
అది అందుకే ఆ గురువుగారికి బులంద్ Kedarnath అంటారు. ఆ Kedarnath ఎవరితో మాట్లాడరు.
హ్మ్. ఎవ్వరితో?
కేదార్నాథుడు స్వయం శివలింగం మాట్లాడ ఎవరితో మాట్లాడరు, కానీ మాట్లాడే ప్రత్యక్షంగా శివుడు అంటే మన గురువుగారు.
అవునవును. ఆ! శివుడు ఎవరితో మాట్లాడరు. అవును.
అందుకే అక్కడ గురువుగారికి బులంద్ Kedarnath అంటున్నాం.
హ్మ్.
బులంద్ అంటే మాట్లాడే శివుడు అనే ప్రత్యేకం ఉంది అక్కడ.
మాట్లాడే శివుడు అని. <chuckles> ఆ!
అందుకే ఆ కిరీటం సాయంత్రం ఆరతి అవుతుంది కదా, ఆ సమయంలో విశేష అలంకారం చేసి శివలింగానికి ఆ కిరీటం శివలింగాన్ని పైన ధారణం చేస్తారు.
హ్మ్.
ప్రతిరోజు అక్కడ శివలింగం పైన రెండు మూడు గంటలు శివలింగం మీదనే ధారణం చేస్తారు ప్రతిరోజు ఆరు నెలల పాటు.
హ్మ్.
ఆరు నెలల తర్వాత ఎప్పుడైతే దేవస్థానం క్లోజ్ చేస్తామో అదే కిరీటం పంచముఖ విగ్రహం అది ఉంటే పల్లెకి ఉంటుంది కదా, పంచముఖ విగ్రహం పైన ధారణం చేసి కింద ఉఖిమఠం వచ్చిన తర్వాత ఆ గద్దె పైన కూర్చొని అదే కిరీటం మన గురువుగారి పైన ఆరు నెలలు ధర్మ ప్రచారంలో గురువుగారు పెట్టుకొని వాళ్ళు తిరుగుతుంటారు ధర్మ ప్రచారంలో.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది విశిష్టం అంటే కేదార్నాథ్లో
హ్మ్. అంటే రాత్రి పూట కూడా పూజలు చేస్తారు. అర్ధరాత్రుల వేళ, అమావాస్య వేళ అని విన్నాం.
విశేష ఉంటుంది కదా, అక్కడ విశేష పూజ ఉంటారు ప్రతిరోజు. విశేష పూజలు అంటే మనం ఆరతి అయిన తర్వాత బాలభోగం పెడతాం, బాలభోగం అయిన తర్వాత విశేష పూజలు నెరవేరుతాయి.
హ్మ్. ఆ!
విశేష పూజలంటే ఆహ్, ఏం చేస్తారో తెలుసుకోవచ్చా?
Kedarnath మహాసభ. విశేష పూజలు అంటే రుద్రాభిషేకం, షోడశోపచార,
హ్మ్. హ్మ్.
మహాభిషేకం, ఇట్లా వేరే వేరే ఉంటాయి.
హ్మ్. ఇవన్నీ ఆహ్, ఏ అంటే పదకొండింటి సమయంలో, అర్ధరాత్రి సమయంలో చేస్తారు.
అంటే టైమింగ్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి పది గంటల తర్వాత స్టార్ట్ అవుతాయి విశేష పూజలు, ఒక్కొక్కసారి రెండు గంటల తర్వాత స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఏది అర్ధరాత్రి రెండింటికి.
అవి టికెట్లు బుక్ చేస్తారు ఆన్లైన్ లోపల కొన్ని మంది విశేష పూజలు, కొన్ని మంది అక్కడ బుక్లో చేస్తారు ఆఫీస్లో.
హ్మ్. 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 హ్మ్.
అది విశేష పూజలు తర్వాత జరుగుతుంటాయి రాత్రి అంతా.
హ్మ్.
మొత్తంగా పూజలు ఇరవై నాలుగు గంటలు స్టార్ట్ తెరిచి ఉంటుంది Kedarnath. ఎక్కువ తక్కువ అంటే అన్ని పబ్ ఎంత పబ్లిక్ ఎక్కువ వస్తారో అంత స్టార్ట్ అయి ఉంటుంది.
మరి స్వామికి కాస్త అంటే మామూలుగా మనకి ఏ దేవుడికైనా కూడా కాస్త రెస్ట్ ఇవ్వాలి అని అనుకుంటాం కదా! అలా స్వామికి
మనం అనుకుంటాం కానీ శివునికి అవసరం లేదు కదా రెస్ట్. శివుడు ఎప్పుడూ రెస్ట్ చేయడు, విశ్రాంతిలో ఉంటాడు.
హ్మ్. <chuckles>
విశ్రాంతిలో ఉంటే ఈ సృష్టి ఏమవుతుందో తెలియదు.
అవును. <laughs> నిజమే. ఆ!
శివునికి మనం అనుకుంటాం కానీ ఆయననే సృష్టికర్త.
ఆ!
ఆయన ఒక్క నిమిషం కళ్ళు మూస్తే మనకి ఇది మొత్తం సృష్టి ఏమవుతుందో ఎవరికి తెలియదు. అందుకే మనం అనుకుంటాం, మనం ఒక భావన మనం, కానీ శివుడు ఎప్పుడూ సుఖంగా ఉండలేడు.
ఆ! ఆ!
అన్ని సర్వే జన సుఖినో భవంతు, అందరు సుఖం కోరేదే శివుడు.
హ్మ్. అయితే స్వామి మీకు కేదార్నాథ్‌లో ఇలా ఇరవై నాలుగు గంటల పూజలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా! అక్కడ ఉండే అర్చకుల విధి విధానాలు ఎలా ఉంటాయి? మీకుండే నియమాలు, నిబద్ధతలు ఏంటి?
నిబంధనలు అంటే అక్కడ ప్రతిరోజు సమయం ఉంటుంది.
హ్మ్.
రుద్రాభిషేకం, మహాభిషేకం అంటే నమక్ అని చమక్, పురుషోక్త, శ్రీ సూక్త, శివాష్టోత్తర శతనామావళి, ఇట్లా వేద లోపల రుద్రాభిషేకం ఉంటుంది.
హ్మ్.
విశేష పూజలు అంటే ప్రతి నిత్యం ప్రొద్దు పొద్దున్న నుంచి ధర్మదర్శనం అంటే యాత్రికులకు భక్తులకు అందరికీ సమానంగా దర్శనం ఉంటుంది.
హ్మ్.
విశేషాలు అంటే సాయంత్రం నుంచే ప్రారంభమవుతుంది విశేష పూజలు, విశేష ఆరతిలు.
హ్మ్. హ్మ్.
విశేష ఆరతి సమయంలో మూడు గంటలకు దేవస్థానం క్లోజ్ అవుతుంది.
హ్మ్.
క్లోజ్ అయిన తర్వాత లోపలంతా క్లీన్ చేసుకుంటారు దేవస్థానం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మన ప్రధాన అర్చకులు ఎవరే ఉంటారో అక్కడ దేవస్థానంలో పోతారు.
హ్మ్.
పోయిన తర్వాత దేవునికి నైవేద్యం అర్పిస్తారు.
హ్మ్.
నైవేద్యం అర్పించిన తర్వాత అభిషేకం, రుద్రాభిషేకం చేసిన తర్వాత నైవేద్యం అర్పించిన తర్వాత శివలింగానికి శృంగారం చేస్తాం. మొత్తం పూలమాలతో, బంగారం కిరీటంతో మొత్తం అలంకారం చేసి మన రూమ్కి వచ్చేస్తాం మనం.
హ్మ్. హ్మ్. అలంకారం. హ్మ్.
ఎందుకంటే అక్కడ మనం భోజనమే ఒకటే టైం చేసేది, పొద్దున భోజనం చేయము.
హ్మ్.
స్వామివారికి నైవేద్యం పెట్టందే మనం భోజనం చేసే పరంపర లేదు అక్కడ.
హ్మ్.
శివునికి ఎప్పుడైతే తిని భోజనం అర్పిస్తామో అక్కడ అప్పుడే మనం భోజనం స్వీకారం చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా పరంపర ఉంది ముందు. అక్కడ భోజనం స్వీకరించేది ప్రసాదం ఒకటే టైం.
హ్మ్. హ్మ్.
సాయంత్రం అది శివుని విశేష పూజలు, రుద్రాభిషేకం, మహాభిషేకం అయిన తర్వాత దేవునికి భోగం నైవేద్యం పెట్టి వచ్చిన తర్వాత మన రూమ్కి వచ్చిన తర్వాత మనం ప్రసాదం తీసుకొని మళ్ళీ తర్వాత ఆరతికి వస్తాం దేవస్థానంలో.
హ్మ్. హ్మ్.
విశేష ఆరతి అంటే సాయంత్రం రెండు ఒకటిన్నర రెండు గంటలు విశేష మా మంగళారతి అవుతుంది.
హ్మ్. అర్ధరాత్రి పూట. హ్మ్.
దాని తర్వాత స్పెషల్ దర్శనం అయితే స్టా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
లోపల ఎవరికి ఇడవరు, గర్భగృహంలో ఎవరికి ఇడవరు. అప్పుడు మళ్ళీ అలంకరణ తీసిన తర్వాతే మళ్ళీ మనం బాలభోగని మళ్ళీ దేవస్థానంలో పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత బాలభోగ పెట్టిన తర్వాత పూజ అభిషేకం చేసిన తర్వాత బాలభోగ అయితే ఉంటుంది.
హ్మ్.
అది అయిన తర్వాత మళ్ళీ విశేష పూజలు ఆరంభమవుతాయి. విశేష పూజలు మనం ఉండము, వేరే వేద పండితులు ఉంటారు, వాళ్ళ విశేష పూజ ఆరంభిస్తారు అక్కడ.
హ్మ్. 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 ముఖ్యమైన ఆరతులు, ఆ తర్వాత నైవేద్యాలు, అభిషేకాలు అర్ధరాత్రి పూట జరిగే వీటన్నిటికి మాత్రం మీరుంటారు.
మా
హ్మ్. అయితే స్వామి అసలు ఆ పరమశివుడిని అంత దగ్గరగా ఒక సంవత్సరం పాటు ఉండటం కానియండి, ఆయనకు అర్చన చేయటం కానియండి, అసలు శివుడితో ఉన్నట్టే కదా!
మరి
మీకు ఎలా అనిపిస్తుంది?
అక్కడ ఆరు నెలలు గడపాలంటే ఆరు రోజులు గడిపినట్లు అనిపిస్తుంది మాకు. ఇదే ఇదే ఒక ప్రమాణం మనకు.
<chuckles> ఆ!
ఎందుకంటే రెండు రెండు వేల ఇరవై రెండు లోపల నేను రెండో కేదార్ మధుమేశ్వర్లు ఉంటుంది, ఆరు నెలల పాటు అక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ మనకి ఏమనిపించలేదు, ఇక్కడ ఇంత దూరంలో ఉన్నాం కదా, నెట్వర్క్ లేదు, అక్కడ ఏం లేదు, అక్కడ ఏమనిపించదు శివుని దగ్గర.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ భావనని రాదు మనం, నేను ఒక్క ఒక్కనే ఉన్నా కదా ఇక్కడ అని.
అక్కడ ఒక్కళ్ళే ఉన్నారు. హ్మ్.
ఒక్కనంటే మిగతా వాళ్ళు ఉంటారు కానీ చాలా తక్కువ. Kedarnath ఉన్నట్లు పబ్లిక్ అక్కడ ఎక్కువ ఉండదు మధుమేశ్వర లోపల.
హ్మ్. హ్మ్.
అయితే ఆ భావనలు రాదు, ఆ పూజ విధి విధానంలో మగ్నమైపోతాం అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మగ్నమైన తర్వాత ఈ పగలైన తర్వాత రాత్రి, రాత్రి అయిన తర్వాత పగలు ఎట్లా వస్తుందో తొందరగా వచ్చేస్తే అప్పుడే
ఆ! సమయం తెలియకుండా.
ఆ సమయం తెలియదు అక్కడ, ఆ అట్లుంటుంది. ఆ చలి ఏమనిపేది అక్కడ వాతావరణం చూసి ఏమనిపేది అక్కడ అనిపించదు మాకైతే అనుభవం ఒకటి.
అక్కడేం అనిపించదా? <chuckles> ఆ!
ఇప్పుడు ఈ సంవత్సరం Kedarnath లో ఈ అనుభవం మళ్ళీ వచ్చిన తర్వాత మీకు చెప్తాను. ఇక ఇక మధుమేశ్వర్లు ఉంటే అక్కడ అనుభవం అని చెప్పిన ఎవరంటారు అక్కడ కేదార్ మధుమేశ్వర్ ఎట్లు ఉంటారు మీరు అని అంటుండే.
<laughs> అవును. ఆ!
మాకు ఏమనిపించదు, ఆరు నెలలు ఎట్లా గడిపినా మనకి తెలియదు అక్కడ.
హ్మ్.
అట్లా అయింది. ఇప్పుడు Kedarnath ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్నా ఈ సంవత్సరం ఎట్లయితే మేము వచ్చిన తర్వాత మీకు చెప్తాం ఇక అనుభవం.
తప్పకుండా. మేము ఎదురు చూస్తూ ఉంటాము. అయితే Kedarnath విషయానికి వస్తే హ్మ్, మనం ఆహ్, ఎట్లా అయితే అక్కడ ఎక్కువగా ప్రళయాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా!
అక్కడ
అందరూ కొంతమంది అంటూ ఉంటారు. పరమశివుడు స్వయంగా వెలసిన ప్రదేశం అది. అక్కడే ఆయన నడియాడుతూ ఉంటారు. అలాంటి చోట ప్రళయాలు రావటం ఏంటి? అని ప్రశ్నిస్తూ ఉంటారు. వీళ్ళకి సమాధానం ఏం చెప్తారు గురువుగారు?
సమాధానం అంటే మన భారతీయ సంస్కృతి ఏముందంటే మంచి నడక, శుద్ధ భావన ఇవి ఉండాలి.
హ్మ్.
మనం యాత్రలో పోతాము, చెప్పడానికి యాత్ర, చేసేది మరొకటి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన సంస్కృతి ఏముంది, భారతీయ సంస్కృతి అన్ని దేశాల కన్నా మన భారతదేశం ఎందుకు ముంగటున్నదంటే మన సంస్కృతి, సంస్కారం, పరంపర దీని గురించే ప్రాముఖ్యత ఉందనే మన భారతదేశం విశిష్ట ఉంది.
అవును.
మిగతా దేశాల్లో ఏం దొరకాయి మీకు, ఆస్థ అనేది దేవుని మీద ఆస్థ ఉన్నదే మన భారతదేశం.
ఆ!
అది ఉంచుకుంటే మనకు ఇదన్నీ ఏం కష్టాలు ఏవి రావు.
హ్మ్.
మనకి అనా అరా మంచిగా కష్టాలు వద్దు, సుఖంగా ఉంచాలంటే మీకు దేవునికి ఎవరు జ్ఞాపకం చేయరు.
హ్మ్.
ఇంత పెద్ద శరీరం మనకు శివుడు ఇచ్చిండు,
హ్మ్.
కళ్ళు ఇచ్చిండు, చెవులు ఇచ్చిండు, నోరు ఇచ్చిండు, చెయ్యిలు ఇచ్చిండు.
హ్మ్.
మనం చేసే ఎందుకు ఇచ్చిండు? మంచి పని చేయాలి, మంచి సంస్కారం, పూజ, జపం, తపం చేయాలంటే ఈ నోరు ఇచ్చిండు.
హ్మ్.
కానీ ఇవి చేయం మేము, ఏదేదో మాట్లాడతాం కానీ శివుని నామస్మరణ చాలా తక్కువ చేస్తాం.
<chuckles> హ్మ్.
కేదార్ అంటేనే, కే అంటేనే స్వర్గం,
ఆ!
దార్ అంటేనే దర్వాజా, స్వర్గం యొక్క దర్వాజా అంటేనే Kedarnath.
హ్మ్.
ఎందుకంటే సాక్షాత్ స్వర్గారోహణకి పంచపాండవులు పోయిందే అక్కడ హిమాలయం నుంచి, శివుడు ద దర్శనమిచ్చిందే అక్కడ.
అవును.
సృష్టి అంటే శివుడు,
అవును.
శివుడు అంటే సృష్టి, సృష్టిని వేరే లేదు ఇక.
హ్మ్. హ్మ్.
అందుకే మన భావనలో శుద్ధ శుద్ధతో మనం పని చేస్తే ఇలాంటి పనులు ఏవి కావు.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి ఏమేమో చేసుకుని అనాహుతులు చేసుకుంటే ఈ ప్రళయం వచ్చేది తప్పదు. ఇది శివుని కంటే అందరికీ, ఎందుకు శివుడు అంటే భోలాబియే బాలాబియే, శివుడు మంచోళ్ళకు మంచిగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సమయం వస్తే ప్రళయం చేసి చూస్తాడు, లయకరకుడు.
అవును. లయకారకుడు కదా!
మరి చేసేదాకా మళ్ళీ శివుడు జ్ఞాపకం రాడు. మరి కొంచెం లయ చేసిన తర్వాత ఏమో తప్పు చేసినామని ఒక భావన వస్తుంది.
ఆ!
చేసిన వాళ్ళకి వస్తుంది కానీ చేయని వాళ్ళకి వస్తుంది.
<laughs> కరెక్టే.
మరి భారతదేశం మనకు సృష్టి ఏదో ఒకటి కారణంగానే మనం ఉంటాం. అదేది సాధు సంతులు చేసిన పుణ్యమే, వాళ్ళ తపస్సు చేసిన చేసిన పుణ్యమే మనకు పనికిస్తుంది. ప్రళయం వచ్చినప్పుడు కొంచెం రక్షణ చేస్తుంది కదా, వాళ్ళు చేసిన త్యాగమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
త్యాగాన్ పశు పాషాణ పూజతే, త్యాగంలో పశు మరియు రౌతు పూజనీయ అవుతుంది అంటారు.
హ్మ్. హ్మ్.
అవి త్యాగం చేస్తుంది కదా పశువు.
హ్మ్.
ఇప్పుడు ఆవు త్యాగం చేస్తుంది, అప్పుడు పాలు మేము తాగుతాం.
అవును. అవును.
అదే తాగుతుంటే మనం ఎట్లా తీసుకుంటాం, ఎట్లా చెప్తారు.
కరెక్ట్.
అందుకే శుద్ధ భావన కావాలి, నిశ్చితాత్మ సుఖోదయం. మనం శరీరం, మన చిత్తం, మన మనసు ఏకాగ్రత చేయాలి. చేసుకొని సప్తకోటేషు మంత్రేషు మంత్ర పంచాక్షర మహాన్, ఏడు కోటి మంత్రాల్లో పంచాక్షరం అనేది శ్రేష్టమైంది. నమశివాయ నమశివాయ ఈ మంత్రాలు జపించుకొని ప్రతినిత్యం శుచిర్భూతమై మనం శివుని నామస్మరణ చేస్తే ఈ ప్రళయం రాదు, ఏ బాధలు రావు నేను చెప్తాను.
హ్మ్. చాలా బా చెప్పారు గురువుగారు.
అండ్ శివుడు కళ్యాణకారుడు. శివుడు అంటే కళ్యాణకారకుడు. అకళ్యాణం ఎక్కడ చేయడు, అందరికీ కళ్యాణమే భావిస్తాడు.
హ్మ్.
ఇక మనం మనం చేసే పనిలో మనకు వ్యస్త వ్యత్త వస్తుంది.
హ్మ్. అయితే గురుగారు కేదార్నాథ్‌లో మాకు అంటే చాలామందికి ఒకటి Kedarnath temple మాత్రమే తెలుసు. ఇంకేవో చుట్టుపక్కల ఆహ్, చాలా ఉండి ఉంటాయి. ఎప్పుడైనా ఒక చోట ఒక ఆహ్, స్వామి ఉన్నారు అంటే చుట్టుపక్కల కూడా చాలా విశిష్టలతో కూడిన ఎన్నో గొప్ప గొప్ప ప్రదేశాలుంటాయి. కేదార్నాథ్‌లో అలా ఇప్పటి వరకు గోప్యంగా ఉన్న ప్రదేశాలేంటి?
ప్రదేశాలు అంటే మొత్తం ఉత్తరాఖండ్ అంటేనే దేవభూమి.
ఆ!
ఎక్కడ పోతే అక్కడ దేవతలు నిలిచిన భూమి అది.
ఆ!
అందుకే ఉత్తరాఖండ్కు దేవభూమి అంటారు.
హ్మ్.
ఏ భూమికి ఇప్పుడు భారతదేశం అంటుండొచ్చు, కానీ ఆ ఉత్తరాఖండ్ భూమికి ఏమంటారు? దేవభూమి అంటారు. దేవతలు మొత్తం నిలిచింది అక్కడ హిమాలయ లోపలనే.
హ్మ్.
శివుని పెండ్లి అయింది అక్కడనే, పార్వతి అనుష్ఠానం చేసింది అక్కడే, శుంభ నిశుంభ శుంభ నిశుంభల మర్దన చేసింది కాళీ రూపం తీసుకొని ఆ కాళీమఠం బి అక్కడ హిమాలయ లోపలనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్తీక స్వామి తపస్సు చేసింది హిమాలయనే.
హ్మ్.
మొత్తం దేవతల వాసన నివసించింది హిమాలయ లోపల. అందుకే ఆ భూమికి దేవభూమి అంటారు. అందుకే హరిద్వార్కి కూడా హరద్వార్ అంటే శివుని ద్వారం.
హ్మ్.
హరిద్వారం బయలుదేరితే మొత్తం శివుని ద్వారం అక్కడ మొత్తం ఎక్కడ చూస్తే దేవస్థానాలు, ఎక్కడ చూస్తే దేవతలే.
హ్మ్.
అందుకే దేవభూమి అంటారు. ఒకసారి Kedarnath వెళ్ళొస్తే మనది పునర్జన్మ అని చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి తప్పులు చేసే చేస్తారు. తెలిసి తెలియని చెప్ తప్పులన్నీ ఈ పవిత్ర క్షేత్రం, పుణ్యక్షేత్రం, శైవ పరంపరలో Kedarnath yatra అంటేనే విశిష్టత ఉంది. అక్కడ వచ్చి ఒకసారి Kedarnath ఆలయాన్ని దర్శించుకుంటే, శిఖరం దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని చెప్తారు.
హ్మ్. అయితే ఇప్పుడు మీరన్నట్టుగా స్వర్గానికి ద్వారమై ఉండొచ్చు. పునర్జన్మ లాంటిది ఒక ఒక్కసారి ఆ పరమశివుడి చూపు మన మీద పడితే నిజంగా మీరన్నట్టుగా పునర్జన్మే. అయితే అక్కడ ఆహ్, మీరిందాకే చెప్పారు. అమ్మవారు కాళీమాత రూపంలో అక్కడే ఉన్నారు అనేసి. అదెక్కడ ఆ విషయం చెప్తారా?
అక్కడ హిమాలయ లోపలనే మన ఊఖీమఠం, గుప్తకాశి మధ్యలో కాళీమఠం ఉంది.
హ్మ్.
సాక్షాత్ మహా కాళీ అంటే మహాపార్వతిని, లక్ష్మి అంటే పార్వతిని, సరస్వతి అంటే పార్వతిని.
అవును. అవును.
ఎందుకంటే రూపాలు అనేకులు ఉన్నాయి, వేరే వేరే రూపంలో.
హ్మ్.
శుంభ నిశుంభ మర్దన అంటే సంహారం చేసింది అక్కడనే కాళీమఠం లోపల.
హ్మ్.
నాలుక పెద్ద చేసి ప్రతి ఒక్క రక్తంది ఊరం నాలుకతో సాఫ్ చేసుకుంటా ఆ శుంభ నిశుంభ మర్దన చేసింది అక్కడ కాళీమఠంలో ఉంది.
హ్మ్.
అక్కడ ప్రతి సంవత్సరం ప్రతిరోజు అక్కడ పూజ జరగదు. శ్రీయంత్రం ఉంటుంది అక్కడ పైన. ప్రతిరోజు శ్రీయంత్రాన్ని పూజ అవుతుంది. కానీ మూర్తి పూజ నవరాత్రి లోపలనే కాలరాత్రి రోజే పూ విశేష పూజలు నెరవేరుతాయి అక్కడ.
ఇంకా మిగతా రోజులలో ఏం
మిగతా రోజు శ్రీ యంత్రం యంత్రం ఉంది పైన, యంత్రానికి పూజ చేస్తారు.
ఆ!
అది కాలరాత్రి రోజే ఆ రోజు రాత్రినే విశేష మూర్తి పూజ అవుతుంది అక్కడ దేవిది.
హ్మ్.
అది విశిష్టం అక్కడ.
ఓకే.
ఏ బాధలు ఏ సంకటాలు వస్తే అక్కడ వచ్చి ఒక్కొక్కసారి దర్శించుకుంటే అన్ని విఘ్నం దూరం అవుతాయని చెప్తారు అక్కడ కాళీమఠంలో కూడా
ఆ కాళీమాతని దర్శించుకుంటే.
దర్శించుకుంటే.
హ్మ్.
చాలామంది అక్కడ మన గ్రామ దేవతలాగానే ప్రతి ఒక్కరు పోయి అక్కడ ప్రత్యక్షంగా పూజలు నెరవేరుస్తారు అక్కడ.
నవరాత్రి సమయాల్లో.
నవరాత్రి సమయంలో అయితే పెద్ద ఎత్తున వస్తారు, మరి మిగతా సమయంలో అందరూ పోయి దర్శించుకుంటారు.
ఉత్సవం. హ్మ్.
ఏ వాహనం తీసుకొస్తే పెండ్లి అయితే ప్రతి ఒక్కరు అక్కడ కాళీమాతను దర్శించుకొని ముంగటి కార్యక్రమం చేస్తారు అక్కడ.
హ్మ్. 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 ఓకే. గురువుగారు, అయితే ఇంకొక విషయం చాలామంది అడుగుతూ ఉంటారు. Kedarnath స్వామి వారికి నైవేద్యాలుగా ఏం పెడుతూ ఉంటారు అనేది చాలా మందికి తెలియని విషయం.
నైవేద్యాలు అంటే అక్కడ పెట్టేదే అన్నం,
హ్మ్.
ఎప్పుడు సిరా, ఎప్పుడు ఖీర్ అంటారు, పాశం అంటారు కదా మనం, అవి విశేషంగా చేస్తుంటారు.
అవునవును.
అవి మిగతా అంటే ఎంతో పంచపక్వాలు చేయవచ్చు, కానీ ముందు నుంచి పరంపర ఏమొచ్చిందో అవే నైవేద్యం చూపిస్తాం అక్కడ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అటు ఎన్నో రకాలుగా చేయవచ్చు, కానీ ముందు నుంచి పరంపర ఉంది ఒకటి, అక్కడ లేవని లేదు.
హ్మ్. హ్మ్.
ఒక సమయం అయితే ఏమీ లేకుండా అక్కడ ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి, సౌకర్యాలు ఉన్నాయి. కానీ సౌకర్యాలు ఉందని ఏదో ఒకటి చేయడానికి రాదు అక్కడ.
హ్మ్.
ముందు నుంచి పరంపర యుగయుగాల నుంచి ఉంది, ఇప్పటి నుంచి కాదు.
హ్మ్.
యుగయుగాల నుంచి ఏ పరంపర వచ్చిందో అదే పర ప్రకారమే అక్కడ నైవేద్యం అర్పించడం చేస్తాం అక్కడ.
హ్మ్. క్షీరాన్నం ప్రతి పూట అదే.
ప్రతి పూట రెండు టైంలో.
ఓకే.
ఇప్పుడు బాలభోగులు అంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి.
ఆ!
విశేష మహా భోగ నైవేద్యంలో అంటే ఖీరు, సిరా, అన్నం చేస్తుంటారు.
హ్మ్.